సంవత్సరంలో మిథున రాశి ఫలితాలు మృగశిర మూడు నాలుగు పాదాలు రెండు మూడు పాదాలు ఈ రాశి వారికి ఆదాయం పద్నాలుగు వెయ్యి రెండు రాజపుత్యం నాలుగు అవమానం మూడు ఈ సంవత్సరం ఏడాది పొడుగునా కూడాను ఈ రాశి వారు చాలా జాగరూకత వహిస్తూ ఆచి చూచి ముందడుగు వేయటం చాలా మంచిది లాభదాయకమైనటువంటి ఫలితాల కోసం పరమేశ్వరుణ్ణి ప్రతినిత్యం కూడాను ఓం శివాయ అనే పంచాక్షరి మంత్రంలో జపించాల్సి ఉంటుంది తప్పనిసరిగా షస్టినాడు సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేసుకోవటం మాత్రం ఈ రాశి వాళ్ళు మర్చిపోకూడదు ప్రారంభించిన ప్రతిభని విజయవంతం అవడానికి సహకరిస్తాయి ప్రతిభకు ప్రజలు కూడా మెచ్చుకుంటారు ఆర్థికంగా అవకాశాలు కూడా వస్తాయి సంపాదించిన ధనాన్ని మీరు ఇష్టం వచ్చినట్టు మాత్రం రద్దు చేయకూడదు పొదుపుగా వ్యవహరించాలి కుటుంబ సభ్యులు స్నేహితులు మీకు అండగా ఉంటారు వారి యొక్క సలహాలు కూడా మీ జీవితంలో మంచి మార్పులు తీసుకొస్తాయి మీరు అనేక కొత్త విషయాల్ని నేర్చుకోవాలనే తాపత్రయం ఉంటుంది వాటిని ఆచరణలో పెడితే విజయం మీదే అవుతుంది మీ జీవితం చక్కటి ఆనందంతో నిండిపోతుంది కొన్ని విషయాల్లో మాత్రం కడుపు జాగ్రత్త వహించాల్సి ఉంటుంది ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి ప్రత్యేక శ్రద్ధ వహించండి ఆరోగ్యం బాగా ఉండాలంటే మంత్రం ఏం చెప్తాం ఈ సంవత్సరం ప్రతి వాళ్ళు చదువుకోవాల్సిన మంత్రం బలాంబికేచే భవరోగ హ అనే మంత్రాన్ని ప్రతినిత్యం చదువుకోండి అలా చేయటం వల్ల పరమేశ్వరుడు మీకు సంపూర్ణ ఆరోగ్యాన్ని ప్రసాదిస్తాడు తర్వాత ప్రతి ఒక్క పని కూడా నిదానంగా ఆలోచించి ముందడుగు వేయాలి మీ మనోధైర్యాన్ని పోగొట్టుకోవద్దు లైఫ్ విచ్ అని చెప్పేసి ముందుడుగు వేయండి ఓర్పు మీ విజయానికి కీలకవంతమైనటువంటి సాధనంగా మారుతుంది తోటి వారి యొక్క సహాయ సహకారాలు కూడా ఉంటాయి దృష్టిలో పెట్టుకొని ముందుకు సాగితే అనుకూలత పెరుగుతుంది రాజకీయ నాయకులకు రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నటువంటి వారికి విద్యలో విజయాన్ని సాధించేటువంటి వారికి అనుకూలవంతమైనటువంటి ప్రభావం కనిపిస్తుంది రైతన్నలు ఒకటికి రెండు సార్లు ఆలోచన చేస్తూ ముందరకు వెళ్తే విజయ సిద్ధిని పొందడానికి ఆస్కారం ఉంటుంది పంట పంట వెంటనే అమ్మకుండా నిల్వ చేసుకొని అమ్మినట్లయితే సఫలీకృతులు అవుతారు కళారంగంలో ఉన్నటువంటి వారికి అద్వితీయమైనటువంటి అవకాశాలు రావడానికి ఆస్కారం అత్యధికంగా ఉంది ఈ మిథున రాశి వారు మాత్రం ఈశ్వర ఆరాధన శని శ్లోకం తప్పనిసరిగా చదువుకోవాలి శని శ్లోకంలో మూల సంవాతో జపించడం చాలా మంచిది శని స్తోత్ర పట్నం సర్వవిధ శ్రేయోదాయకం ప్రతి మాస శివరాత్రికి శివాభిషేకం మాత్రం మరొకండి David